హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to one more mini vlog. Me Rajeswari Krishna one nine one zero. ఏంటి రాజు వాళ్ళు ఎక్కడికో వెళ్తున్నారనుకుంటున్నారా? అవునండి, ఈ రోజైతే గురువారం కదా, చక్కగా బాబాగారి గుడికి వెళ్దామని చెప్పేసి ఇట్లా బయలుదేరామన్నమాట. చాలా టైమ్స్ పట్టేసింది. అదేనండి, ఒక ఒక త్రీ ఫోర్ మంత్స్ వరకు మేము బాబాగారి గుడికి అనేది వెళ్ళలేదు. చాలా టైం అయ్యింది, చాలా మంత్స్ పట్టింది కదా అని చెప్పి ఈ రోజు అయితే కనుక మేము బాబాగారి గుడికి వెళ్ళాము. స్పెషల్ ఏంటంటే గుడికి రావడం వల్ల మనకి అన్ని దేవుళ్ళు ఇక్కడ మనకి అవైలబుల్గా దర్శనం అనేది కలుగుతుంది అనమాట. అంతే కదండి, వినాయకుడు ఏంటి, సుబ్రహ్మణ్య స్వామి ఏంటి, చక్కగా గోమాతలు కూడా ఇక్కడ ఉంటారు. ఒక నాలుగైదు గోమాతలు ఉంటాయి. చక్కగా గోమాతల దగ్గరికి వెళ్ళి చక్కగా మనకి అంటే తోటకూర అది ఉంటుంది కదండి, ఆకుకూరలు కానీ బెల్లం వేసి వరిపిండి చలిమిడి ఉంటుంది కదా, చలిమిడి కానీ వట్టి బెల్లం పెట్టినా కూడా చాలా మంచిదండి. అంతేకాకుండా ఏమీ లేకపోయినా ఒక అరటిపండు పెట్టినా గోమాతకి చాలా మంచిది. సో ఇట్లా వచ్చి గోమాతను మనం దర్శించుకున్నాం అనుకోండి, సకల దేవతలను మనం దర్శనం చేసుకున్నట్టు అనిపిస్తుంది అనమాట. సో అంతేకాదండి, ఇప్పుడైతే గోమాత దగ్గరికి ఎందుకు వచ్చాను, ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని అనుకుంటున్నారా? ఇప్పుడు నేను వచ్చి ఆవుపేడ ఉంటుంది కదండి, ఆవుపేడ అయితే పట్టుకెళ్దామని చెప్పేసి ఒక కవర్ అనేది తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి కార్తీక మాసం కదండి, తప్పకుండా మన తులసి తులసి చెట్లో ఏంటి, పూజా మందిరంలో ఏంటి, గోమాత గోపేడ పెట్టుకోవడం అన్నది చాలా మంచిదన్నమాట. అట్లా వచ్చి మనకైతే గోపేడ ఉంటుంది కదండి, అది ఎండిపోయిన తర్వాత మనం ధూపం కింద కూడా వేసుకున్నాం అనుకోండి, ఇంట్లో చాలా శ్రేష్టం అనమాట. ఆ ధూపం వచ్చి దూ అది చాలా మంచి జరుగుతుంది మనకి. సో అట్లా అయితే కనుక చూడండి, నేను ఆవు పేడ అయితే చక్కగా కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి కొంతసేపు బాబాగారు చుట్టూ తిరుగుతూ అక్కడ కొంతసేపు కూర్చున్నాను. చాలా అంటే చాలా గోమాతలు ఉంటాయండి. నిజంగా అక్కడికి వెళ్తే మనసంతా రిలాక్స్గా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చి వినాయకుడు ఏంటి, సుబ్రహ్మణ్య స్వామి ఏంటి, ఇక్కడ వచ్చి చెట్టు ఉంటుంది, రావి చెట్టు. ఒక పదకొండు సార్లు అట్లీస్ట్ పదకొండు సార్లు తిరిగినా కానీ చాలా మంచి జరుగుతుంది అనమాట. ఇలా అయితే కనుక సుబ్రహ్మణ్య స్వామి గుడి కూడా పక్కనే ఉందిలేండి. నేను ఎప్పుడు కూడా ప్రతి మంగళవారం ఆల్మోస్ట్ ఒక పదకొండు వారాలు అనేది మేము తప్పకుండా క్రమం తప్పకుండా వచ్చేవాళ్ళము. ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ ప్రతి దేవుడు కూడా మనకి అంటే ఒక బాబాగారే కాకుండా అన్ని దేవుళ్ళే మనం దర్శించుకోవచ్చు అనమాట. చాలా టైం అనేది పట్టేస్తుంది ఇక్కడికి వస్తే. సో ఆ బాబాగారి గుడి దగ్గరికి వెళ్ళి అవన్నీ చూసుకుని పంతులు గారిని అది దర్శించుకుని అదంతా అయిన తర్వాత మళ్ళీ ఇంకా శనివారానికి సంబంధించినవి, పూజకి సంబంధించినవన్నీ తీసుకుందాము. కొంచెం అయితే ఆయిల్ అది మనకి కావాలి కదా అని చెప్పేసి నువ్వుల ప్యాకెట్ ఏంటి, ఆయిల్ ఏంటి, ఇవన్నీ కూడా అక్కడ తీసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే పసుపు, కుంకుమ, మనకి లలిత అమ్మవారి ఫోటో అనేది చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కానీ ఈ రోజు అనేది అమ్మవారు నాకు చక్కగా ఫోటో అనేది దొరికిందండి. చాలా హ్యాపీ అనిపించింది. అంటే ప్రతి దేవతలు ఉన్నారు కానీ లలిత అమ్మవారి ఫోటో అనేది కూడా పెట్టుకుందాము, చాలా మంచిది కదా అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ నిజంగా ఈరోజు ఆ కొట్టైన మీరు ఎప్పుడు అడుగుతారు కదండి, లలిత అమ్మవారి ఫోటో ఉందండి అనేసి ఆ అబ్బాయి ఇవ్వడంతో చాలా హ్యాపీ అనిపించింది.
తర్వాత వచ్చేసి మన వెంకన్న బాబుకి ఏంటి, అమ్మవారికి ఏంటి, మన పానకం పెట్టుకుంటాం కదండి, ఇట్లా వచ్చి బెల్లం అయితే ఆర్గానిక్ అనమాట. చాలా మంచి మంచిగా అనిపించింది. ఇంక మనం పౌడర్ అనేది చేసుకునే అవసరం లేదు, చక్కగా పౌడర్ చేసి అవైలబుల్గా వచ్చింది కదా అని చెప్పేసి అక్కడైతే బాటిల్స్ అనేది తీసుకున్నాను అనమాట. వట్టి బెల్లం కూడా తీసుకున్నాను లేండి. తర్వాత ఏంటంటే కలిసానికి అయితే కనుక ఒక కొబ్బరికాయ, మళ్ళీ మనం పూజ అయితే ఒక కొబ్బరికాయ అనేది ఉండాలి కదా అని చెప్పి ఒక రెండు మూడు కొబ్బరికాయలు అనేది తీసుకున్నాను. తమలపాకు ఏంటి, తులసి పత్రి ఏంటి, వెంకన్న బాబుకు సంబంధించిన పత్రులు అన్నీ కూడా తీసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ ప్రతి శుక్రవారం మ్యాక్సిమం వెళ్ళినప్పుడల్లా కొంచెం అయినా సరే తీసుకుంటాను. ఎందుకంటే శుక్రవారం టైమ్స్ వచ్చేసి మనకి పసుపు కుంకుమ కొనుక్కోవడం చాలా మంచిది. అంతే కదండి, ఉప్పు కూడా కొనుక్కోవాలని చెప్తారు కదా. అట్లా వచ్చి తులసి పత్రి అయితే నిజంగా చెప్తున్నా చాలా రేటు చెప్తున్నారు. ఒక్క మూర దండని ఒక హండ్రెడ్ రూపీస్ చెప్పారు. కొంచెం బేరవాడిన తర్వాత ఒక సిక్స్టీ రూపీస్కి ఇచ్చారులేండి. అట్లా వచ్చి అవన్నీ తీసుకున్న తర్వాత అంటే వ్రతానికి సంబంధించిన మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నేనైతే చాలా మళ్ళీ కార్తీక మాసానికి సంబంధించినవన్నీ మళ్ళీ నేను వచ్చి మళ్ళీ తీసుకుందామని చెప్పేసి ఈ రోజైతే అన్నీ కొనుక్కున్నాను అనమాట. ఇదండి.